Allu Arjun నటిస్తున్న తాజా సినిమా పుష్ప టూ. దర్శకుడు సుకుమార్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా గురించి అప్పుడప్పుడు ఏదో ఒక అప్డేట్ వస్తూనే ఉంది. మరోవైపు ఇంకా షూటింగ్ చివరి దశలో ఉంది. ఈ చిత్ర బిజినెస్ ఇంకా పూర్తి కాలేదు. నేడు కేరళీయుల పండుగ అయిన ఓణం సందర్భంగా చిత్ర యూనిట్ ఓ పోస్ట్ చేసింది. కాగా ఇందులో అల్లు అర్జున్ అమ్మవారి జాతరలో నీల రంగు చీరతో కంచె కట్టుకుని డాన్స్ వేసే సాంగ్ కూడా విడుదలైన సంగతి తెలిసిందే. అయితే దీనికి సంబంధించిన ఓ కథ ప్రస్తుతం నెట్టింట హల్చల్ చేస్తోంది. పుష్ప సినిమా ముగింపులో అల్లు అర్జున్ చనిపోయాడో కనపడకుండా పోయాడో అనే ట్విస్ట్ ఇచ్చారు. ఆ తర్వాత ఓ అటవీ ప్రాంతంలో గాయాలతో గిరిజనులకు దొరకడంతో వారి పూజించే అమ్మవారిని దగ్గర పెట్టి చికిత్స చేయించడంలో పూర్తిగా కోలుకుంటాడని తెలుస్తోంది. ఆ సమయంలో ఓ సందర్భంలో ఓ పాటను తెరకెక్కించారట. అది కూడా జాంతర కాంతారా తరహాలో రిషబ్ శెట్టి చేసిన శైలిలో డ్రెస్లో పాట ఉంది. ఇది సినిమాకు హైప్ తెప్పించే విధంగా ఉంటుందని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అల్లు అర్జున్ ఫార్మాట్లో దర్శకుడు సుకుమార్ ఈ పాటను ప్రత్యేకంగా డిజైన్ చేశాడని, ఆటవికుల ఆచార వ్యవహారాలను బాగా స్టడీ చేసినట్లు తెలుస్తోంది. ఈ చిత్రం తెలుగు, తమిళం, కన్నడ, బెంగాలీ, మలయాళ భాషల్లో డిసెంబర్ ఆరవ తేదీన విడుదల కానుంది.